హలో అందరికీ, నేను మీ Ashwitha. Welcome to Ashwitha's Recipes. ఈరోజు మన రెసిపీలో ఈజీగా టేస్టీగా పులిహోర ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఈ పులిహోర అనేది చాలా క్విక్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా చింతపండుని ఈ విధంగా బాగా కడిగి కావాల్సినంత వాటర్ పోసుకొని ఒకసారి ఈ విధంగా వచ్చే బబుల్స్ వచ్చే వరకే బాయిల్ చేసుకోవాలి. అంతలోపు రైస్ని పొడి పొడిగా ఈ విధంగా పొడి పొడిగా చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇది నైట్ మిగిలినటువంటి అన్నం అండి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు నేను చెప్పిన విధంగా. ఆలోపు బాయిల్డ్ అయి చల్లారినటువంటి చింతపండు గుజ్జును చింతపండును మిక్సీలో ఈ విధంగా తీసుకోవాలి. మనం ముందే నీట్గా కడిగి బాయిల్ చేసుకున్నాం కదా, ఓన్లీ చింతపండుని మాత్రమే తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ తీసుకోవద్దు. వాటర్ని తర్వాత పైనుంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చింతపండుని మాత్రమే గ్రైండ్ చేశాను. ఈ విధంగా మిక్సీ పట్టినటువంటి చింతపండును కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం కూడా నీట్గా ముందే నీట్గా కడిగి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇంకోసారి ఏమైనా డస్ట్ ఉంటే ఈ విధంగా చేసుకుంటే పోతుంది. ఇలా పెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని దీంట్లో కొంచెం టూ త్రీ పీసెస్ ఆఫ్ పచ్చిమిర్చి ఇలా, ఆ తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం సాల్ట్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ మీరు కూడా ట్రై చేయాలి. సాల్ట్ తర్వాత మనము కరివేపాకు తీసుకొని ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ పోసుకోవాలి. తర్వాత వాటిలన్నిటినీ కూడా ఈ విధంగా బాగా కలిప కలపాలి. ఒకసారి కలిపి ఈ విధంగా గుజ్జుగా తయారయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గర అయింది. ఇంకా ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు బాగా రెడీ అయింది. ఆ తర్వాత మరో ప్యాన్లో ప్యాన్ ప్యాన్ హీట్ అయ్యాక దాంట్లో one and half tablespoon oil పోసుకోవాలి. ఆ తర్వాత మనము దీంట్లో ఎండుమిర్చి, పల్లీలు, మీకు పల్లీలు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఆ తర్వాత శనగపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మినపప్పు కూడా వేసుకోవచ్చు, రెండు వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి ముందే వేసుకున్నా కదా కాబట్టి నేను తక్కువ వేసుకున్నాను. పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు వేసుకొని ఈ పులిహోర కోసం నేను రెడీ చేసి పెట్టుకున్నానండి ఈ పొడి. మీకు కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో రాయండి, నేను మీకు ఇంకోసారి ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఈ విధంగా పులిహోర పొడి కొంచెం వేసుకొని రైస్లో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రైస్కి మొత్తం పట్టించేటట్టు కలుపుకున్నాక మనము పక్కన వేయిస్తున్నటువంటి ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా కలపాలి. ఈ విధంగా కలిపాక మనము మీడియం ఫ్లేమ్లోనే వేసుకోవాలి. చివరిగా మనము హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఆ తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు, కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా తయారైంది. ఇప్పుడు దీనిని కావాల్సినంతగా మనము రైస్లో ఈ విధంగా కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. మిగిలిన దాన్ని సెకండ్ టైం కూడా వాడుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఈ విధంగా మనం చేత్తో కూడా బాగా కలుపుకోవచ్చు. pulihora అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఈజీగా pulihora తయారైందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share and subscribe.